ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎవరు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యేకి సంబంధించిన హరీష్ రావు అక్కడికి వెళ్తే కొంతమందికి గూండాల మధ్య ఆయన కాలు ఏ విధంగా ఇరిగిపోయిందో చూసారు కదా. ఈ వీళ్ళందరూ కూడా పరామర్శించడానికి వచ్చారు. అసలు నిజానికి ఒక పరామర్శకు వెళ్ళడమే తప్ప అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతలా చేస్తుందా అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మొత్తం వాస్తవ కోణాలన్నీ కూడా మీ దగ్గర తెచ్చే ప్రయత్నం చేసిన. ఇక చూడుర్రి, హరీష్ రావు కూర్చున్న కారును ఏ విధంగా పగలగొట్టిల్లు ఒకసారి చూడుర్రి, ఇది చూడుర్రి, ఇగో ఎట్లా పగలగొట్టిల్లు, ఎట్లా ధ్వంసం చేసిర్రు అనేది కూడా ఒకసారి చూస్తున్నారు కదా. గూండాలకు సంబంధించి ఎట్లా చేసిర్రు, ఏం కథ అనేది కూడా చేసిర్రు. మరి ఏంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే పోయి ప్రధాని నరేంద్ర మోడీని అడగాలంటే మరి ఈయనే ఉన్నాడు కోడిగుడి మీద ఈకలు వీకనైక ఉన్నాడా అని ముఖ్యమంత్రి గట్టి అనేది సెటైర్లు వేసిన పరిస్థితి కనబడుతుంది. మీకు ఇన్ని వాస్తవాలు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఒక్కసారి ఆలోచించు ఓ తెలంగాణ బిడ్డ, పోరాట పటిమతోని పోరాటం చేస్తావో లేకపోతే అరచేతిలో ప్రాణాలను వదిలేసుకుంటావో నీ ఇష్టం, కానీ వాస్తవాలను మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు పూర్తి స్థాయిలో ఎవరేం చేస్తున్నారు అనేది కూడా చూడాలి కదా. ఇగో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై రాళ్ల దాడి, హరీష్ రావు కారు అద్దాలు ధ్వంసం, కర్రలు రాళ్లతో వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన వారిపైన దాడి, ఘటన వెనుక మంత్రి తుమ్మల కుమారుడి హస్తం, అనుమానం వ్యక్తం చేస్తున్న బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ దౌర్జన్యాన్ని ఖండించిన కేటీఆర్, దాడులకు బెదరం బుద్ధి చెప్పే తీర్తాం. మేం తెలంగాణ ఉద్యమంలో గిట్ల చేసుకుంటా పోతే ఇలా తెలంగాణ ముఖ్యమంత్రి కానుండి మొదలు పెడితే ఎవ్వడు ఉండడు. బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారి వెనుదిరిగి మాత్రం వాళ్ళు చేయగలిగితే ఎవ్వరుండరు తెలంగాణలో, ఎవరుండరు. చెప్తాను కదా, గిట్ల చేసుకుంటా పోతే ఏం దాడులు ఏం కథ ఇవన్నీ, లత్తకోరు దాడులు కాకపోతే శాతగాని పనులు అవన్నీ. ఇక చూడు ఇక్కడ రౌడుముఖల దాడిలో బీఆర్ఎస్ నేతలు పాడి కౌశిక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి ప్రయాణిస్తున్న వాహనం అద్దం పగిలిన దృశ్యం. దాడికి పాల్పడుతుండగా కాంగ్రెస్ నాయకుడు ఎండి ఏది షోక్ కుమార్ కుమార్కు సంబంధించి వెంటాడి పట్టుకున్న స్థానికులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పరామర్శపై రాళ్ల దాడి, హరీష్ రావు బృందంపై కాంగ్రెస్ గూండాగిరి, ఖమ్మం పర్యటనలో దౌర్జన్యం. ఇది ప్రతీకార పాలన, బాధితులకు భరోసా ఇస్తే దాడి చేస్తారా? సహాయక చర్యలలో సర్కార్ అట్టర్ ఫ్లాప్. ముప్పై మంది మరణిస్తే పదహారు మంది అంటారా? బాధితులకు బీఆర్ఎస్ సాయం అంటూ కూడా చెప్పొచ్చు. దాడిలో తీవ్రంగా గాయపడిన బీఆర్ఎస్ యువనేత సంతోష్ రెడ్డిని దవాఖానకు తరలిస్తున్న స్థానికులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆ ఇంత దారుణమా? ప్రజలను ఓదార్చడానికి వెళ్తే ఓరోలేని అధికార పార్టీ కాన్వాయ్పై రాళ్లతో, కార్యకర్తలతో కార్యకర్తలపై కర్రలతో వీరంగం. హరీష్ రావు, పువ్వాడ అజయ్ కార్ల ధ్వంసం. యువ బీఆర్ఎస్ యువనేత సంతోష్ రెడ్డికి తీవ్ర గాయాలు. రౌడీ మూకల దాడి జరుపుతా ఉంటే పోలీసుల ప్రేక్షక పాత్ర, ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునే అందుకే దాడియా. హైదరాబాద్ నుండి ఆదేశాలతోనే ఖమ్మం అటాక్. ఇక మిల్కినేని అండ్ కో పనేనంటున్న ప్రత్యక్ష సాక్షులు. హత్యాయత్నంపై ఖమ్మం సిపికి బీఆర్ఎస్ ఫిర్యాదు అంటూ కూడా చెప్పిన. ఈ దాడి చేసిన ఒక్కొక్కని బద్దలు భాష్యంగాలు చేయాలి, అప్పుడే సెట్ రైట్ అవుతుంది. అరే వాళ్ళు పోయింది ఆపద రబై, ఆపదలో పోయిర్రు, అన్నం పెట్టనీకి పోయిర్రు.
అమ్మా ఆకలి అంటేనే కన్న తల్లి అడుగుతేనే కానీ అన్నం పెట్టది. అలాంటిది వీళ్ళు పోయి మంచి పని చేస్తూ ఉంటే ఈరోజు అల్లరి మూకలు, చిల్లరగాళ్ళు. అరే మీ రాజకీయాల కోసం మీ స్వార్థాలుంటే ముఖ్యమంత్రితో పోరాటం చేయి. ఏ మా ఖమ్మానికి వచ్చినా ఏమి ఇచ్చినావు అని అడుగుర్రి. ఏది దాని మీద వ్యాన్ మీద కూకొని ఇట్లా చేయిలూపి బోర్డు కాదు, దిగాలే, వాళ్ళ ఇళ్ళలో పోవాలే, చూడాలే. కళ్ళకు కట్టినట్టుగా యథార్థ సంఘటనలు చూస్తేనే మనకు తెలిసిపోతుంది. ఆడ మానవత్వం లేని ముఖ్యమంత్రి ఏం చేస్తాం మరి? ఏం చేస్తాం ఏం చేస్తాం చెప్పుర్రి. పూర్తి స్థాయిలో ఇక చూడుర్రి. ఖమ్మంలోని మున్నేరు వద్ద బాధితులను పరామర్శిస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎంపీ నామా, ఎంపీ వద్దిరాజు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఉపేందర్ రెడ్డి, సండ్రా తదితరులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. పరామర్శిస్తున్న పరామర్శిస్తే తప్ప ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? వీళ్ళ మీద దాడులు చేస్తారా? ఇక చూడు ఇక్కడ ఖమ్మం నగరంలో వరద కారణంగా మున్నేరు పరిసర కాలనీలలో ఇండ్లన్నీ బురదలతో నిండిపోయినాయి. ఆ చూడుర్రి, మొత్తం బురదలతో ఇంటి సామాగ్రిని శుభ్రం చేసుకునే పనిలో వీళ్ళున్నారు. ఎంత ఘోరమండి. మూడు రోజులైనా మురుగే రోడ్లు, ఇండ్లన్నీ బురదలోనే, ఎక్కడికక్కడ పేరుకుపోయిన చెత్త, శానిటైజేషన్ లేదు, బ్లీచింగ్ లేదు, చిమ్మ చీకట్లో ప్రాంతాలు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న మున్నేరు ముంపు బాధితులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడి పోయినా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే బాధ. మొత్తం మనసును ఎట్లా అంటే మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మన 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 వల్ల కాదు. అది చూస్తూ ఉంటే, యథార్థ సంఘటన చూస్తూ ఉంటే కన్నీళ్ళు వస్తాయి, మీకు కన్నీళ్ళు వస్తాయి. నిజంగా చెప్తా ఉన్నా, మీరు ఆ యథార్థమైన సంఘటనలు చూస్తే బాధేస్తుంది మీకు. ఇప్పుడు ఆ వీడియోలన్నీ కూడా చూపెడతాను నేను. ఆదివాసీ మహిళపై లైంగిక దాడికి యత్నం, ఆటోలో అఘాయిత్యం, ఇనుపరాడ్లతో ముఖంపై దాడి, తీవ్ర రక్తస్రావమైన స్పృహ తప్పి పడిపోయిన బాధితురాలు, మృతి చెందిందని వదిలేసి వెళ్లిన డ్రైవర్, దవాఖానాకు తరలించిన వాహనదారులు ముప్పై ఒకటిన రాఖీ కట్టేందుకు వెళ్తుండగా ఘటన స్పృహలోకి రావడంతో ఆలస్యంగా వెలుగులోకి. జైనూరు ఆదివాసీ సంఘాల ఆందోళన. ఇది ఆ పూర్తి స్థాయిలో కూడా చాలా బాధాకరమైన సంఘటన, చాలా బాధాకరమైన. ఇది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి జైనూరు మండలం దేవ దేవుగూడ శివార్లో చోటు చేసుకుంది. చాలా బాధాకరమైన సంఘటన, రాఖీ పండుగ రోజు జరిగింది. నిజంగా కూడా ఆ చెల్లమ్మకు రక్షణగా ఉండాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ నిందితులను కఠిన చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. మా ఆదివాసీ బిడ్డలంటే అంత ఆ చులకన్నా ఎందుకు తీసుకోరు? ఆ?